మానం ఇచ్చినా పొంగిపోకు, అపమానం చేసినా చిన్నబడకు. ఇది జ్ఞానుడి లక్షణాలు. ఎవరన్నా అపమానం చేసినా కానీ దాన్ని పట్టించుకో, వాళ్ళు మానం ఇచ్చినా కానీ పొంగిపోకు. అన్ని మతముల వివరం చేసి సత్యం ఏదో అందులో తెలిసి, అన్ని మతాలు జగంలో ఎన్ని మతాలు ఉన్నాయి అన్ని మతాల్ని గుర్తు చేసుకో. మనం ఏం చేస్తున్నాం, ఒక్కదాన్ని పట్టుకున్నామంటే దాన్నే పట్టుకొని ఉన్నాం, ఏదో ఒకటి పట్టుకొని ఉన్నాం దాన్నే పట్టుకొని ఉన్నాం. నా అంత గొప్పది కాదు, నా అంత గురు గొప్ప గురువు లేడు, నా అంత మతము ఓలది లేదు. మానలు వచ్చినోనికే స్వర్గము ఉన్నది, మానల రానోడికి నరకం ఉన్నది. ఇవన్నీ అజ్ఞానం అన్నమాట. అన్నీ మనం అంటాము అన్ని మతాల్ని గుర్తు చేసుకో, అప్పుడు కదా నీ అందులో వివేకం ఏమన్నా జాగృతం కావాలా. అవు ఈ మతం చూడు, ఇది ఏమంటున్నో దాన్ని గుర్తు చేయి, ఆ మతంలో అది ఏమంటున్నో దాన్ని గుర్తు చేయి, ఆ మతంలో అప్పుడు కదా నీదేమన్నా కళ్యాణం కావాలి. ఏదో ఒక్కటి పట్టుకున్న దాన్ని పట్టుకొని ఊగులాడుతున్నావు, అది సత్యం ఎంతున్నదో పొల్లు ఎంతున్నదో నీది నీకైతే తెలియదు. ఒకరు చెప్తున్నారు ఆంది కూడా ఇంతలేవు, ఎట్లా చేస్తావు మరి? ఇటువంటి గ్రంథాలు కూడా మస్తున్నాయి పోయి, ఈ శాస్త్రాలు గ్రంథాలు మస్తున్నాయి. అందుకు అన్ని మతముల విరం చేస్తే అందులో ఏదో సత్యం తెలిసి అచ్చు వేసిన కాగుతాలను, అచ్చు వేసినట్టు కాగితాలు అచ్చు వేసింది, అచ్చేసింది. అచ్చు వేసిన కాగితాలని నమ్మక సత్యము తరిచి తుంచిన. ఈ అచ్చు వేసిన కాగితం ఇది సత్యం అనుకోకు, ఈ రాసున్న దాన్ని సత్యం అనుకోకు. అరే రాసినోడు మంచే, అవు రాసినోడు మంచే కదా. అందుకు సత్యము అది రాత ఉంటేనే నమ్ము, లేకుంటే నమ్మేది అవసరం లేదు. ఇటువంటి ఎన్నో మాటలు ఉన్నాయి గ్రంథాలలో, శాస్త్రాలలో ఎన్నో మాటలు ఉన్నాయి. ఇట్లనేట ఒక మనిషి ఉండే, ఆయన కొడుకు పేరు నారాయణ ఉండే, నారాయణ. అయితే ఆయన బీమారు పడ్డాడు, ముసలాయన బీమారు పడ్డాడు. అయితే బీమారు పడితే, అరే నారాయణ నీళ్ళు దారా, అరే నారాయణ అన్నం దారా, అరే నారాయణని లేపురా, అరే నారాయణకు బట్ట కొనవోరా, ఇట్లా అని అంటుండే ఆయన. అయితే ఒకనాడు ఆయన చచ్చిపోయిండు ఆ ముసలోడు. అయితే అట్లా అని నారాయణ దూతలు వచ్చిండ్రు, ఇటు యముడి దూతలు వచ్చిండ్రు. అక్కడ యమదూతలు వచ్చిండ్రు, ఇక్కడ విష్ణు దూతలు వచ్చిండ్రు, నారాయణ విష్ణు దూతలు వచ్చిండ్రు. అయితే విష్ణు దూతలు అంటారు, లేదు ఈయన పుణ్యాత్ముడు, ఈయన వైకుంఠం తీసుకుపోతాం. ఆ యముడు అంటారు, ఏ ఈయన పాపం బాగా చేసింది, ఈయన నరకం తీసుకుపోతుంది. అరే లేదా భయ్, నారాయణ నారాయణ అనుకుంటా పానం విడిచిండు. నారాయణ నారాయణ అనుకుంటా పానం విడిచిండు, అది ఎట్లా నరకం కొనబోతారు? ఆ యమునికి అది కూడా తెలియదు, నారాయణ కొడుకు పేరా దేవుని పేరా. గటువంటి రాతలు కూడా ఉన్నాయి. కానీ తలుస్తేనే మోక్షం దొరుకుతున్నాయా? కానీ పూజలు చేస్తేనే మోక్షం దొరుకుతున్నాయా? ఇవన్నీ కానిపోని రాతలు రాసి లోకుల్ని ముఖ్యంగా మోక్షంకు ముఖ్యం వాళ్ళకు ఎందున కాకుండా చేస్తున్నారు. అరే నారాయణ అని దేవుని పేరు తలిచింది కాదు, అది కొడుకు పేరుండే నారాయణ. ఇక నారాయణ అంటాడు నా పేరు తలిచింది అని తీసుకురా వైకుంఠం. ఎట్లా అన్నావు ఇక? అలాగంతా కూడా తెలుస్తుంది, తెలియదు. మా నా పేరు తలిచిండా కొడుకు పేరు తలిచి అది కూడా తెలియదు. ఇవన్నీ రాతలు, మనం చాతుర్యం. ఇట్లనే ఒక బిచ్చాడట ఎండాకాలం ఊరంతా తిరిగి తిరిగి ఊరాతలో ఒక మర్రి చెట్టున్న మర్రి చెట్టు కింద పన్నాడు ఒక బిచ్చాడు. మర్రి చెట్టు కింద పన్నాడు. అయితే పన్నజాలానికి పాము కాటేసింది. పన్నజాలానికి పాము కాటేసింది, అది చచ్చిపోయిండు. చచ్చిపోయినప్పుడు ఆ మీద కాకులు ఏరిగినాయి. కాకులు అని నొట్ట మీదనే పడ్డాయి. కాకులు ఏరిగినైతే దాన్ని ఆ నొట్ట మీదనే పడ్డాయి తెల్లగా.
అప్పుడు శివ భక్తులు అంటారు, శివుడు అంటాడు, అలా చచ్చిపోయినోడు మన భక్తుడు అని తీసుకురండి కైలాసం. యమ భటులు అంటారు, అరే లేదు వాడు పాపం చేసిండని నరకంకి తీసుకురండి యమ భటులు. వాళ్ళు ఇద్దరు జగడ చేసుకుంటున్నారు. యమ భటులు అంటారు పుణ్యం చేసుకో పాపం చేసిండు. శివ భక్తులు అంటారు, శివగణులు అంటారు, ఏ ఆయన పుణ్యాత్ముడు చూడు, బొట్టున్న చూడు, నొసలికి బొట్టున్న చూడు. అరే ఏరికి తెలియదు ఈ బొట్టు పెట్టి ఆ బొట్టులు అంతా తాగుతున్నాయా మరి? ఆ బొట్టు పెట్టుకుంటున్నట్టు బొట్టులు అంతా తాగుతున్నాయా? అదే తెలుస్తాయి ఇవన్నీ గ్రంథాల రాతలు, పిచ్చి చేసేటి రాతలు ఇవన్నీ. ఒక రాదట, ఒక రాదట అడవిలోకి పోయిండట, అడవిలోకి షికారు చేయ. అయితే ఇతను షికారు చేయంగా చేయంగా ఆయన తో మట్టి మరిచిన అడవిలోనే ఉండిపోయిండు. తెల్లందాక తో మర్చిపోయిండు, మబ్బు పడ్డది, అడవిలో ఉండిపోయిండు. అప్పుడు ఆయన ఒక చెట్టు మీద కింద ఉంటే మరా జన్మరిగింత ఏమైనా చేస్తారని చెట్టు మీద ఎక్కి చెట్టు మీద తెల్లందాక కూర్చున్నాడట. తెల్లందాక నిద్ర రాకలేదు. అయితే ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెంపుకుంటా చేస్తున్నా ఇరుస్తున్నాడట చెట్టు మీదనే. నిద్రలేనే లేక ఒక్కొక్క ఆకు ఒక్కొక్క ఆకు తెంపుకుంటా మజాకుల. అయితే అది కింద శివుని లింగం ఉండేనట, శివుని లింగం ఉండేనట. అయితే ఆకులు శివుని లింగం మీద పడుతున్నాయట. ఆయనకు వైకుంఠం ప్రాప్తి అయిందట. ఎట్లనే ఈ మాటలు? అందుకు ఇవన్నీ మాటలు పుస్తకాల మాటలు చదువుకొని పిచ్చి అయిపోతున్నారు లోకులందరూ. తంత విచారం ఒక్కడు ఎత్తలేడు. అందుకు అత్తు వేసిన కాగితాలు నమ్మక, అత్తు వేసిన కాగితాన్ని నమ్మక సత్యము అన్నది తెలుసుకున్నోడు ఆడు ఏమన్నా సాధించగలుగుతాడు. నామరూపము మాయమూలము గంగాదాసుని పలుకు సత్యము. నామము రూపము ఇవన్నీ మాయకు మూలము. సత్యమైన మాట. భావమందున బయలు నుండి కంటి ముందుగా తానే దచ్చిన వాడే రాతది గురు మూర్తుడు. అంటే భావమందున బయలు అంటే ఏమి నీ అందులో భావములో ఏముండద్దు, కల్చం ఉండద్దు, ప్రాప్తి చేసేది ఉండద్దు, ఏమిటి ఉండద్దు.
నీ ఎట్లా ఇప్పుడు జరుగుతున్నా ఆ విధంగానే నువ్వు దాన్ని టిల్లా మరల చేయకు. అది ఎట్లా ప్రకృతి నీకు ఎట్లా అనుకూలం చేస్తున్నదో అదే చొప్పున పో. కంటి ముందుగా తానే దచ్చిన వాడేరా. కంటి ముందుగా తానే దచ్చడం అంటే మన విషయాలు, వికారాలు, అష్టమదాలు అన్నీ మునగొట్టినోడు కంటి ముందట దచ్చినోడే. ఆడే కదా సద్గురు మూర్తి. అంటే ఇప్పుడైతే ఇదైతే అయింది. ఎంత.